ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్న పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకుంది. ఆల్మోస్ట్గా గత కొద్ది నెలలుగా జరుగుతున్న ఒక సమస్య అయితే ఒక కొలిక్కి వచ్చినట్టు చెప్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేస్తే మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల అంశాన్ని సీరియస్గా తీసుకుంది. ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్లో అక్రమాలు జరిగాయని గుర్తించింది. గత ప్రభుత్వ హయాంలో కొందరు అనర్హులు అక్రమంగా సర్టిఫికెట్లు పొందారని ఆరోపణలు వచ్చాయి. ఈ మేరకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గత ఐదారు నెలలుగా అనర్హులను గుర్తించి పెన్షన్లు తొలగించే ప్రక్రియను చేపట్టింది. ఈ మేరకు చేపట్టిన తనిఖీల్లో ఇప్పటి వరకు లక్ష మంది అనర్హులను గుర్తించారు. వారికి పెన్షన్ ఆపే విషయమై ప్రభుత్వం ఇప్పుడు ఆలోచన చేస్తుంది. గత ప్రభుత్వంలో కొందరు దళారులు, వైద్యులు కుమ్మక్కయ్యారనే విమర్శలు వచ్చాయి. దివ్యాంగులకు సర్టిఫికెట్లు ఇప్పించేందుకు ఒక్కో సర్టిఫికెట్కు ఇరవై వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా డబ్బులు వసూలు చేశారనే ఆరోపణలు వచ్చాయి. ప్రధానంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ పెన్షన్ల కోటాలో వినికిడి లోపంతో పాటుగా మానసిక సమస్యలు అంటే ఒకటి కంటే ఎక్కువ వైకల్యాలు ఉన్నట్లుగా తప్పుడు సర్టిఫికెట్లు గుర్తించ సృష్టించారని గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా నెలకు ఆరు వేల రూపాయల చొప్పున ఏడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది కంటే ఏడు లక్షల ఎనభై ఆరు వేల మంది దివ్యాంగులు పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే నెలకు ఆరు వేల రూపాయల చొప్పున ఇంచుమించు ఏడు లక్షల ఎనభై ఆరు వేల మందికి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. అయితే వీరిలో చాలా మందికి పరీక్షలు నిర్వహించారు. అయితే చాలా మంది ఈ పరీక్షలకు రాకుండా దూరంగా ఉన్నారు. సో వచ్చిన వారిలో కొంతమంది వచ్చిన వారిలో కూడా ఎక్కువ మంది అనర్హులుగానే తేలారని చెప్తున్నారు. ముఖ్యంగా దివ్యాంగులు అయితే ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నవారు వారి కోటాలో ఆరు వేలు పదిహేను వేలు పెన్షన్లు తీసుకునేవారు కూడా ఉన్నారు. వారిలో చాలా మంది అనర్హులు ఉన్నారని ఆరోపణలు రాగా వెంటనే ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి ఆరోగ్య శాఖ సెర్ప్ అధికారుల ఆధ్వర్యంలో దివ్యాంగుల కోటాలో పెన్షన్లు పొందుతున్న వారికి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నాలుగున్నర లక్షల మందికి పరీక్షలు చేయించుకోవాలని సమాచారం ఇవ్వగా వీరిలో యాభై వేల మంది అసలు పరీక్షలు చేయించుకోవడానికే రాలేదని చెప్తున్నారు. మిగిలిన వారిలో దాదాపు మూడు లక్షల మందికి వైకల్యాలు ఉన్నట్లు గుర్తించారు అధికారులు. ఆ మిగిలిన వారిలో అరవై వేల మందికి నలభై శాతం కంటే తక్కువ వైకల్యం, మరో నలభై వేల మందికి వైకల్యం ఉన్నా కోలుకునే అవకాశం ఉందని తేలిందంట. ఇక నవంబర్ వరకు పరీక్షలు జరుగుతాయని చెప్తున్నారు. ఇక ఏ ప్రాంతాలు ఎక్కువగా ఉన్నారని చూస్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే విజయనగరం, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో ఎక్కువ మంది అనర్హులు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత శ్రీకాకుళం, కృష్ణా, శ్రీ సత్యసాయి జిల్లాలో కూడా ఎక్కువ మంది అక్రమంగా సర్టిఫికెట్లు పొందారని గుర్తించారు. ప్రతి నెల పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకునేవారు మొత్తం ఇరవై నాలుగు వేల మంది ఉంటే వారిలో ఇరవై మూడు వేల ఏడు వందల అరవై మూడు మంది పరీక్షలు చేయగా పదమూడు వేల మందిని అనర్హులుగా గుర్తించారు. అయితే వీరు పెన్షన్ విషయంలో ఏం చేయాలనే దానిపై ఇప్పుడు ప్రభుత్వం అధ్యయనం చేస్తుంది. ప్రస్తుతానికి వారి పెన్షన్ ఆపే విషయమై ఇంకా నిర్ణయం తీసుకోలేదని సమాచారం. ఆరు వేల పెన్షన్ తీసుకునేవారు ఇంచుమించు ఎనిమిది లక్షలు అంటే ఏడు లక్షల ఎనభై వేల మందికి ఉంటే పరీక్షలకు పిలిపించిన వారి సంఖ్య నాలుగున్నర లక్షలు కాగా హాజరు కాని వారు యాభై వేల మంది ఉన్నారు. వైకల్య సమస్య వారు అంటే వినికిడి సమస్య ఉన్నవారు లేదా వైకల్య సమస్య ఉన్నవారు రెండు లక్షల మంది కాగా అనర్హులు లక్ష మంది అని తేలింది. వీరికి పెన్షన్ కట్ చేసే అవకాశం ఉంది. దీనిపై త్వరలోనే ప్రభుత్వం క్లారిటీ అయితే ఇస్తుందని అయితే భావిస్తున్నారు. సో వారందరికీ కూడా ఇంచుమించు ఏదన్నా కరెక్ట్గా ప్రభుత్వ నిర్ణయం తీసుకుంటే లక్ష మందికి పెన్షన్ ఆగిపోయే అవకాశం ఉంది.